ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి ఫిబ్రవరి నెల నుండి మేమైతే పనులు చేయడం జరుగుతుంది. మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అనేది, ఉపాధి డబ్బులు అనేది క్రెడిట్ కాలేదు. సో ఫ్రెండ్స్, వీడియో చేయండి అనేసి చాలామంది రైతులు అయితే అడగడం జరుగుతుంది. ఇలా ఇలా ఉపాధి పని పథకానికి సంబంధించి ఈ పేమెంట్స్ గురించి అయితే వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. కావున వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దాదాపుగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి కూలీలు ఫిబ్రవరి నెల నుండి పనులైతే చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వారి యొక్క అకౌంట్స్కి అయితే ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా క్రెడిట్ కాలేదు. దాదాపుగా కేంద్ర ప్రభుత్వం నుండి తొమ్మిది వందల అరవై ఒకటి పాయింట్ నాలుగు ఆరు కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈ రోజు నుండి బ్యాంక్ అకౌంట్స్కి అనేది డబ్బులు క్రెడిట్ అవుతాయి, డబ్బులు పడతాయి అనేది చాలా చక్కగా వీడియోలో అయితే మనం చూద్దాం. కంపల్సరీగా వీడియో చూస్తున్న ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన కూలీలు కంపల్సరీగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్స్ గురించి వీడియోస్ అనేది మీ మొబైల్లో మీరు జెన్యూన్గా చక్కటి వీడియోస్ అనేది పొందడం కోసం కంపల్సరిగా ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేటు, ప్రతి ఒక్క పేమెంట్ వీడియో అనేది వెంటనే మీ మొబైల్లో అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, మిస్ కాకుండా కంపల్సరిగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి సంబంధించి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది అప్డేట్స్ ఇక్కడ ఈ వీడియోలో మనమైతే చాలా చక్కగా చూద్దాం. అమరావతి, ఏప్రిల్ పంతొమ్మిది, ఆంధ్రజ్యోతి నుండి. సో ఫ్రెండ్స్, తాజా అప్డేట్స్ మనం చూసుకున్నట్టయితే ఉపాధి హామీ పథకం కూలీలకు కేంద్ర ప్రభుత్వం ఊరట కలిగించింది. కూలీలకు చెల్లించవలసిన సుమారు తొమ్మిది పాయింట్ అరవై ఒకటి పాయింట్ నలభై ఆరు కోట్ల ఉపాధి వేతన బకాయిలను విడుదల చేసింది. సో ఫ్రెండ్స్, శనివారం కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ ఈ మేరకు ఉత్తర్వులైతే జారీ చేసింది. దాదాపుగా ఉపాధి పనులకు వెళ్లే కూలీలకు ఫిబ్రవరి నెల నుంచి కూలీలకు రావాల్సిన బకాయిలు అయితే ఇప్పటి వరకు రాలేదు. ఈ వారంలోని ఖచ్చితంగా వారి యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు విడుదలయ్యే అవకాశాలు అయితే ఛాన్సెస్ అయితే మనకి కనిపిస్తున్నాయి. అదేవిధంగా కూలీలకు వేతన బకాయిలు చెల్లించాలంటూ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ కృష్ణ తేజ గారు ఇటీవల పలుమార్లు ఢిల్లీకి వెళ్లి కేంద్ర అధికారులకు విజ్ఞప్తి అయితే చేయడం జరిగింది. ఈ క్రమంలోని లేబర్కు సంబంధించిన వేతనాలు విడుదల కావడంతో మెటీరియల్ నిధులు కూడా త్వరలో విడుదల అవుతాయని అధికారులు పేర్కొంటున్నారు. మరో వారం రోజుల్లోని రాష్ట్రానికి రావాల్సిన మెటీరియల్ నిధుల విడుదల అవుతాయని, వెంటనే సిమెంట్ రోడ్లు, మినీ గోకులాల బిల్లులు చెల్లించనున్నట్లు గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులైతే తెలపడం జరిగింది. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి ట్వంటీ ట్వంటీ ఫైవ్ రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరానికి సంబంధించిన పేమెంట్స్ అయితే దాదాపుగా కూలీల యొక్క అకౌంట్స్కి ఫిబ్రవరి నుండి పనిచేస్తుండగా డబ్బులు అయితే ఇప్పటి వరకు ఒక రూపాయి కూడాను బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవ్వలేదు. సో ఫ్రెండ్స్, వీటికి సంబంధించి మనకి కేంద్ర ప్రభుత్వం అయితే తొమ్మిది వందల అరవై ఒకటి పాయింట్ నలభై ఆరు కోట్ల రూపాయలనైతే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్లే రైతులకు డబ్బుల్ని విడుదల చేయడానికి ఈ యొక్క అమౌంట్ను అయితే విడుదల చేయడం జరిగింది. కావున దాదాపుగా ఈ వారం రోజుల్లోని వీటి యొక్క అమౌంట్ ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి క్రెడిట్ అయ్యే ఛాన్సెస్ అయితే మనకి ఎక్కువగా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన తాజా అప్డేట్స్, ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డీమస్టర్ అవ్వచ్చు, అదేవిధంగా హాజరవ్వచ్చు, చాలా సింపుల్గా చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ అనేది క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ప్రతి ఒక్క వీడియో అనేది వెంటనే మీ యొక్క మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. దాదాపుగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పేమెంట్స్ వీడియో అనేది చాలా చక్కగా ప్రతి ఒక్క రైతుకు అర్థమైందనేసి నేనైతే భావిస్తూ ఉన్నాను. వీటికి సంబంధించి దాదాపుగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్స్ని అయితే కేంద్ర ప్రభుత్వం తొమ్మిది వందల అరవై ఒకటి పాయింట్ నలభై ఆరు కోట్ల రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది. దాదాపుగా ఈ వారం రోజుల్లో ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈ సంవత్సరానికి సంబంధించిన పేమెంట్స్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి క్రెడిట్ అవుతాయి. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి ఫిబ్రవరి నెల నుండి మేమైతే పనులు చేయడం జరుగుతుంది. మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అనేది ఉపాధి డబ్బులు అనేది క్రెడిట్ కాలేదు. సో ఫ్రెండ్స్, వీడియో చేయండి అనేసి చాలామంది రైతులు అయితే అడగడం జరుగుతుంది. ఇలా ఇలా ఉపాధి పని పథకానికి సంబంధించి ఈ పేమెంట్స్ గురించి అయితే వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. కావున వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దాదాపుగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి కూలీలు ఫిబ్రవరి నెల నుండి పనులైతే చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వారి యొక్క అకౌంట్స్కి అయితే ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా క్రెడిట్ కాలేదు. దాదాపుగా కేంద్ర ప్రభుత్వం నుండి తొమ్మిది వందల అరవై ఒకటి పాయింట్ నాలుగు ఆరు కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఏ రోజు నుండి బ్యాంక్ అకౌంట్స్కి అనేది డబ్బులు క్రెడిట్ అవుతాయి, డబ్బులు పడతాయి అనేది చాలా చక్కగా వీడియోలో అయితే మనం చూద్దాం. కంపల్సరీగా వీడియో చూస్తున్న ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన కూలీలు కంపల్సరీగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్స్ గురించి వీడియోస్ అనేది మీ మొబైల్లో మీరు జెన్యూన్గా చక్కటి వీడియోస్ అనేది పొందడం కోసం కంపల్సరిగా ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేటు, ప్రతి ఒక్క పేమెంట్ వీడియో అనేది వెంటనే మీ మొబైల్లో అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, మిస్ కాకుండా కంపల్సరిగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి సంబంధించి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది అప్డేట్స్ ఇక్కడ ఈ వీడియోలో మనమైతే చాలా చక్కగా చూద్దాం. అమరావతి, ఏప్రిల్ పంతొమ్మిది, ఆంధ్రజ్యోతి నుండి. సో ఫ్రెండ్స్, తాజా అప్డేట్స్ మనం చూసుకున్నట్టయితే ఉపాధి హామీ పథకం కూలీలకు కేంద్ర ప్రభుత్వం ఊరట కలిగించింది.
కూలీలకు చెల్లించవలసిన సుమారు తొమ్మిది పాయింట్ అరవై ఒకటి పాయింట్ నలభై ఆరు కోట్ల ఉపాధి వేతన బకాయిలను విడుదల చేసింది. సో ఫ్రెండ్స్, శనివారం కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ ఈ మేరకు ఉత్తర్వులైతే జారీ చేసింది. దాదాపుగా ఉపాధి పనులకు వెళ్లే కూలీలకు ఫిబ్రవరి నెల నుంచి కూలీలకు రావాల్సిన బకాయిలు అయితే ఇప్పటి వరకు రాలేదు. ఈ వారంలోని ఖచ్చితంగా వారి యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు విడుదలయ్యే అవకాశాలు అయితే ఛాన్సెస్ అయితే మనకి కనిపిస్తున్నాయి. అదేవిధంగా కూలీలకు వేతన బకాయిలు చెల్లించాలంటూ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ కృష్ణ తేజ గారు ఇటీవల పలుమార్లు ఢిల్లీకి వెళ్లి కేంద్ర అధికారులకు విజ్ఞప్తి అయితే చేయడం జరిగింది. ఈ క్రమంలోని లేబర్కు సంబంధించిన వేతనాలు విడుదల కావడంతో మెటీరియల్ నిధులు కూడా త్వరలో విడుదల అవుతాయని అధికారులు పేర్కొంటున్నారు. మరో వారం రోజుల్లోని రాష్ట్రానికి రావాల్సిన మెటీరియల్ నిధుల విడుదల అవుతాయని, వెంటనే సిమెంట్ రోడ్లు, మినీ గోకులాల బిల్లులు చెల్లించనున్నట్లు గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులైతే తెలపడం జరిగింది. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి ట్వంటీ ట్వంటీ ఫైవ్ రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరానికి సంబంధించిన పేమెంట్స్ అయితే దాదాపుగా కూలీల యొక్క అకౌంట్స్కి ఫిబ్రవరి నుండి పనిచేస్తుండగా డబ్బులు అయితే ఇప్పటి వరకు ఒక రూపాయి కూడాను బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవ్వలేదు. సో ఫ్రెండ్స్, వీటికి సంబంధించి మనకి కేంద్ర ప్రభుత్వం అయితే తొమ్మిది వందల అరవై ఒకటి పాయింట్ నలభై ఆరు కోట్ల రూపాయలనైతే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్లే రైతులకు డబ్బుల్ని విడుదల చేయడానికి ఈ యొక్క అమౌంట్ను అయితే విడుదల చేయడం జరిగింది. కావున దాదాపుగా ఈ వారం రోజుల్లోని వీటి యొక్క అమౌంట్ ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి క్రెడిట్ అయ్యే ఛాన్సెస్ అయితే మనకి ఎక్కువగా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన తాజా అప్డేట్స్, ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డీమస్టర్ అవ్వచ్చు, అదేవిధంగా హాజరవచ్చు, చాలా సింపుల్గా చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ అనేది క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ప్రతి ఒక్క వీడియో అనేది వెంటనే మీ యొక్క మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. దాదాపుగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పేమెంట్స్ వీడియో అనేది చాలా చక్కగా ప్రతి ఒక్క రైతుకు అర్థమైందనేసి నేనైతే భావిస్తూ ఉన్నాను. వీటికి సంబంధించి దాదాపుగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్స్ని అయితే కేంద్ర ప్రభుత్వం తొమ్మిది వందల అరవై ఒకటి పాయింట్ నలభై ఆరు కోట్ల రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది. దాదాపుగా ఈ వారం రోజుల్లో ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈ సంవత్సరానికి సంబంధించిన పేమెంట్స్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి క్రెడిట్ అవుతాయి. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.